హాయ్ అండి అందరికీ. ఈరోజు వాటర్ మెలన్ తోటి ఐస్ అయితే తయారు చేసి చూపించబోతున్నాను. దానికోసం ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులో పుచ్చకాయ ముక్కలు వేసి 3 టేబుల్ స్పూన్ షుగర్ వేసుకోవాలి. మీకు కావాలంటే నిమ్మకాయ కూడా 1 టేబుల్ స్పూన్ నిమ్మ జ్యూస్ పిండుకోవచ్చు. దీన్ని స్ట్రెయిన్ చేసుకోవాలి. ఈ విధంగా జల్లెడ పెట్టుకొని స్ట్రెయిన్ చేసుకోవాలి. ఈ విధంగా జ్యూస్ తీసుకొని కుల్ఫీ మోల్స్లో వేసుకోవాలి. ముందుగా నేను ఒక అరగంట పాటు సబ్జా గింజలు అయితే నానబెట్టుకున్నానండి. వాటిని ఒక్కొక్క స్పూన్ వేస్తున్నాను. ఇందులో వేసాక దాని మీద ఈ వాటర్ మిలన్ అనేది జ్యూస్ వేస్తున్నాను. ఈ విధంగా జ్యూస్ వేసాక మూత పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో 5 to 6 hours పాటు ఉంచాలి. నేనైతే నైట్ అంతా ఉంచి తెల్లారి తీసానండి.
అంతేనండి. నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి. Thank you.